ఇవాళ మెదక్ వాతావరణం ఖరాబ్ చేసినారు. ఎంతో మంది ఇవాళ రోడ్డు పైన వచ్చి హిందువుల పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళపైన కేసు బుక్ చేసినారా, అరెస్ట్ చేసినారా? ఇవాళ నేను పోలీస్ అధికారులకి అడుగుతున్నా. ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ఆవులు, ఎద్దులు, దొడలు ఎవరైనా ఇల్లీగల్ గా తీసుకొని పోతే యాక్షన్ తీసుకోవాలి. కానీ పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ రివర్స్ అయి ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళ పైననే యాక్షన్ తీసుకుంటున్నారు, ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళ పైననే లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఈ విధంగా telanganaలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా హిందువుల పైన దౌర్జన్యం పెరిగింది. పోలీస్ అధికారులకి అదేవిధంగా గవర్నమెంట్ కి నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నా, బక్రీద్ అయిపోతుంది కానీ మేము ఊరుకోము. ధర్మం పట్ల, దేశం పట్ల మా ఆవు తల్లి పైన ఎవరైనా చెయ్యేస్తే మేము ఊరుకోము. గౌరక్షణ జరుగుతూనే ఉంటది. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త ఎంబడే మేము ఉన్నాం. రఘుబాయికి మీరు కష్టపడి గెలిపించిన రఘుబాయి మీ ఎంబడి ఉన్నారు. ఎంపీగా ఆయన గెలిచిండు, ఆయన మీ ఎంబడి ఉంటాడు. మేమందరికీ మీ అందరికీ మేము కాపాడుకుంటాం, మీ ఎంబడి ఉంటామని ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క గౌరక్షకుడికి ఇవాళ మేము హామీ ఇస్తున్నాం.